నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. Telangana రాష్ట్ర రాజకీయాల్లో ప్రస్తుతం రేవంత్ రెడ్డి క్యాబినెట్ విస్తరణ కొంత కాకరేపుతుంది. అంటే చాలామంది అసంతృప్తులు, ఎక్స్పెక్టేషన్స్ ఉండే ఇట్లాంటి సందర్భాల్లో వాళ్ళందరూ కూడా రాజీనామాలని, కొందరేమో బంద్ అని, కొందరేమో సెటైరికల్ కామెంట్స్ చేస్తూ కొంత ఒక అసంతృప్తిని వెళ్ళగక్కుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అందుకనే పెద్ద ఎత్తున ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మీనాక్షి నటరాజుని ఏకంగా స్వయంగా వాళ్ళందరినీ కూడా బుజ్జగిస్తున్నటువంటి ఆ పరంపర, బుజ్జగింపుల పర్వం కొనసాగిస్తుంది. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఎట్టకేలకు క్యాబినెట్ విస్తరణ పైన గత కొంతకాలంగా ఏదైతే ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కొంత సీరియస్గానే క్యాబినెట్ బెర్త్ని ఎక్స్పెక్ట్ చేశారు. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు ఆయన బెర్త్ లభించకపోవడం, మరోవైపు బుజ్జగింపుల పర్వం తర్వాత ఆయన ఒక్కసారి ఇప్పుడు స్పందించారు. క్యాబినెట్ విస్తరణ పైన ఆయన స్పందించారు. ఆయన ఏమంటారంటే, కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు మంత్రివర్గ విస్తరణ జరిగితే మొట్టమొదటిగా నాకే వస్తుంది అని కూడా పదవి దక్కుతుందని ఆశాభావం వ్యక్తం చేసినటువంటి వ్యక్తుల్లో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఒకరు. కానీ ఆయన ఊహలకు విరుద్ధంగా కాంగ్రెస్ పార్టీ ఆయనకు మంత్రి పదవి ఇవ్వలేదు. దీంతో ఆయన కొన్ని రోజులుగా ఆ పార్టీ పెద్దలకు టచ్లో కూడా లేడు. అయితే ఇట్లాంటి సందర్భాల్లో మొన్నటికి మొన్న ఇద్దరు నాయకులు ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసి మరి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. మరి ఆ రోజు కొంత అలక పూనినటువంటి నేపథ్యంలో ఎట్టకేలకు ఆయన అలక వీడారు. మంత్రి పదవిలో ఉన్నా లేకున్నా పార్టీ బలపరిచే ప్రయత్నాల్లో ప్రజల మద్దతుతో ముందుకు సాగుతారని ఆయన తన సోషల్ మీడియా ఖాతాల ద్వారా కొంత బహిరంగంగానే కొంత ఆయన స్టేట్మెంట్ పెట్టినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి సోషల్ మీడియాలో ట్వీట్ చేశారు. ఆయన ట్వీట్లో ఏం చెప్పారంటే, ఉంది ఆ ట్వీట్ కూడా ఇక్కడే ఉంది. Telangana cabinet లో నూతనంగా నియమితులైనటువంటి మంత్రులను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ప్రజలకు సేవ చేయడంలో వారికి సంపూర్ణ విజయం కోరుకుంటున్నా. నాకు రాజకీయాలంటే పదవులు కానీ అధికారాలు కానీ కాదు. ప్రజల పట్ల నా నిబద్ధత, తెలంగాణ పునర్నిర్మాణం పట్ల నా కలలే నాకు ప్రేరణగా నిలిచాయి. అదే కారణంగా నేనే తిరిగి కాంగ్రెస్ పార్టీకి వచ్చాను. ఈరోజు నేను మంత్రిగా లేకపోయినా పార్టీని బలపరిచే ప్రయత్నాల్లో ప్రజల మద్దతుతో ముందుకు సాగుతాను. ప్రజల సమస్యలు వినటంలో, వారి హక్కుల కోసం పోరాటంలో, వారి గొంతుకను ప్రభుత్వం వరకు తీసుకెళ్లడం నేను ఎప్పటికీ ముందుంటాను. నా రాజకీయ ప్రయాణం ఇక్కడితో ఆగదు. కొన్నిసార్లు పదవి లేకుండానే ప్రజల మధ్య పనిచేసే అవకాశం ఎంతో శక్తివంతంగా మారుతుంది. అదే మార్గాన్ని నేను ఎంచుకున్నా అంటూ కూడా కొంత వైరాగ్యం వచ్చేలాగా ఆయన వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఇక్కడ నాకు రాజకీయాలంటే పదవులు కానీ అధికారాలు కానీ కాదు అంటూ కూడా చెప్తున్నటువంటి నేపథ్యంలో, గతంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు సాటిస్ఫై అవ్వాలంటే నాకు మంత్రి పదవి ఇవ్వాలని చెప్పినటువంటి పరిస్థితి. మరోవైపు ఇప్పుడు మల్రెడ్డి రంగారెడ్డి లాంటి వాళ్ళైతే స్థానిక సంస్థల ఎన్నికలకు ఏం ముఖం పెట్టుకుని వెళ్తారు, ఇక్కడ ప్రాతినిధ్యం ఎవరు లేరు, ఖచ్చితంగా ఈ ప్రాంతానికి ఇక్కడ ఉన్నటువంటి నాయకులకి కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలంటే బయట నాయకులు వచ్చి ఇక్కడ చలామణి చేయటం కాదు, ఇక్కడ 10 ఏళ్ల పాటు కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో మేము అందరూ అండగా ఉన్నాం కాబట్టి ఇచ్చి తీరాల్సిందే మంత్రి పదవి అంటున్నారు. సో ఇంకా కూడా 3 బెర్తులు ఉన్నాయి కాబట్టి అది ఎప్పటిలోపు పూర్తి చేస్తారు అనేది అధిష్టానం డిసైడ్ చేసుకోవాలి. మరి ఇటువంటి సందర్భాల్లో కసరత్తు కొనసాగుతుంది. బుజ్జగింపులు కూడా కొంత సామాజిక సమీకరణల నేపథ్యంలో కుదరదని చెప్పినటువంటి నేపథ్యంలో వీళ్ళందరూ కూడా మెల్లమెల్లగా మనసు మార్చుకొని కొంత ప్రజా సేవ కోసమే అంకితం అవుతామని చెప్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. మొత్తం మీద ఎట్టకేలకు బుజ్జగింపులు వర్కౌట్ అయినట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. మీరు కూడా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి దక్కకపోవడం, ఒకవేళ దక్కితే ఎప్పుడు దక్కుతుంది అనేది కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.